సగ్గుబియ్యంలో ఇలా ఆలు వేసి చూడండి, మంచి tasty అండ్ healthy recipe అయితే రెడీ అవుతుంది. చాలా బాగుంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఒకసారి చేశారంటే మీరే ఆశ్చర్యపోతారు, అంత బాగుంటుంది. హాయ్, నమస్తే, welcome to S S vlogs four and eight five. ఈరోజు అయితే మంచి Healthy అండ్ రెసిపీ అయితే వచ్చేసానండి. ఇదైతే ఫాస్టింగ్లకి యూజ్ అవుతుంది. అదేనండి, ఉపవాసాలు, దేవుళ్ళకి ఉపవాసాలు చేసే వాళ్ళకి యూజ్ అవుతుంది. నార్త్ సైడ్ ఎక్కువ యూజ్ చేస్తుంటారు. బాగుంటుంది టేస్ట్ అయితే, పిల్లలు కూడా బాగా తింటారు. సాఫ్ట్ అండ్ స్మూత్ రెసిపీ అండి ఇది. దానికోసం ఒక కప్పు సాబుదానా అయితే అయ్యానండి, సగ్గుబియ్యం అయితే తీసుకున్నాను. కొంచెం లైట్గా రోస్ట్ అంటే పెనం మీద వేసి ఫ్రై చేసుకోవాలా. దానికి ఫ్రై చేసుకున్న తర్వాత దాన్ని కూల్ చల్లగా అయ్యేంత వరకు ఒక గిన్నెలో వేసి పెట్టుకోండి, పెట్టుకోవాలా. తర్వాత నేను ఒక ఉడికించిన రెండు ఉల్లగడ్డలు అయితే తీసుకున్నాను, ఉడికించానండి. ఫస్ట్ ముందుగానే ఉడికించి పెట్టుకున్నాను రెండు ఉల్లగడ్డలని. వాటిని పీల్ ఆఫ్ చేస్తున్నాను, తొక్కు అయితే తీస్తున్నాను పక్కన పెట్టేసి తొక్కు తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఒక చిన్న రోల్ ఉంటుంది కదండి ఇంట్లో, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అలా నూరుకొని దాంట్లో కొంచెం జీరా వేసి క్రష్ చేసేసాను. దాంట్లోనే ఒక చిన్న అల్లం ముక్క వేసి నూరుకుంటున్నాను. దాంట్లోనే రెండు పచ్చిమిరకాయలు వేసి నూరుకోవాలా. ఇది ఒక పేస్ట్ అండి, అది ఈ పేస్ట్ చాలా బాగుంటుంది అనమాట దాంట్లో వేసుకుంటే. ఇవి చూడండి, ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయొద్దు, మీకు మళ్ళా స్కిప్ చేస్తే వీడియో అనేది మిస్ అవుతుంది. చూడండి, నేను చేసేసాను, పేస్ట్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు సగ్గుబియ్యం అయితే కూల్ అయ్యి దాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఒక పొడి, మెత్తని పొడిలాగా చేసుకోవాలండి. పెద్ద జారుకు అవ్వకపోతే చిన్న జారుకు అయితే వేసుకొని నాకైతే మెత్తని పొడి అయింది. ఒకవేళ అవ్వకపోతే జల్లించుకోండి, బాగుంటుంది. జల్లించుకున్న మళ్ళీ సెకండ్ టైం జల్లించింది మళ్ళీ వేసుకుంటే మెత్తగా వస్తుంది పొడి అయితే. ఇప్పుడు మొత్తం పొడి గిన్నెలోకి షిఫ్ట్ చేసుకున్నాను. దాంట్లోనే ఒక చిన్న గ్రేటర్ ఉంటుంది కదండి, ఆలు గ్రేటర్ని గ్రేట్ చేస్తున్నాను అనమాట. ఆలు రెండు ఆలు ఉడికించిన ఆలు తీసుకున్నాను, దాన్ని గ్రేట్ చేసేసి వేసుకుంటున్నాను. అది మొత్తం రెండు గ్రేట్ చేసుకున్న తర్వాత దాంట్లో మనము తీసుకున్నాం కదండి పేస్టు, అల్లం వే అల్లము, పచ్చిమిర్చి, జీరా రెండు మూడు మిక్స్ నూరుకున్నాం కదా, ఆ పేస్టు కొంచెం సరదా అంటే టేస్ట్కి తగ్గట్టు కొంచెం సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఈ కావాలంటే మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు, నేనైతే వేయట్లేదు. పచ్చిమిర్చి నేను తీసుకున్న పచ్చిమిర్చి కొంచెం కారం ఎక్కువ ఉన్నాయి అందుకని వేసి మొత్తం ఆలు అండ్ సగ్గుబియ్యం పొడి చేసుకున్నాం కదా, అవి రెండు మిక్స్ చేసుకోవాలి. బాగా మొత్తం మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసేసుకొని తర్వాత కొంచెం కొంచెంగా మనకి అవసరమైనంత వాటర్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలన్నమాట. చాలా బాగుంటుందండి రెసిపీ, Healthy రెసిపీ. సగ్గుబియ్యం బాడీకి మంచిది, చాలా మంచిదన్నమాట.
ఇది నార్త్ సైడ్ ఎక్కువ ఫేమస్, ఇలా ట్రై ఎక్కువ చేస్తుంటారు ఇలాంటివి సగ్గుబియ్యంతో ఉపవాసాలు ఉన్నప్పుడు. ఇలా వాటర్ యాడ్ చేసుకుంటూ చూపించాను కదండి, ఒక ముద్దలాగా చపాతీ ముద్దలాగా కలిపి పెట్టుకోవాలి మెత్తంగా బాగా కలుపుకొని దాన్ని పక్కన పెట్టేసేయండి. ఒక జస్ట్ ఒక ఫైవ్ మినిట్స్ వరకు, ఫైవ్ మినిట్స్ ఏం అవసరం, త్రీ మినిట్స్ సరిపోతుందండి. దాన్ని ఆలోపు నేను చిన్న చట్నీ అయితే కొంచెం సింపుల్ చట్నీ అయితే చూపిస్తాను. దాంట్లో అదే పుట్నాల పప్పు, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు, కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. చట్నీ బాగుంటుంది కొత్తిమీర వేసి చట్నీ చేసుకుంటే. ఇంకా అన్నీ మిక్సీ పెట్టేసుకొని తాలింపు పెట్టేసుకున్నాను. దాంట్లోకే చప నేను చేసేవాడి దాంట్లో రెసిపీకే కొంచెం పెరుగు అయితే తీసుకున్నాను. పెరుగు తీసుకుని పైన కొంచెం సాల్ట్ వేసేసి పైన కారపొడి అయితే చల్లాను. మిక్స్ చేసిన తర్వాత ఇవి పెరుగులోకి కూడా బాగుంటుందండి, ఇవి చేసేవి చాలా బాగుంటాయి. చూడండి, నేను ఒక చిన్న చిన్న ముద్ద, అంటే చిన్నవి కాదండి, కొంచెం మీడియం సైజ్ ముద్దలాగా ఒకటి చప్ తీసుకున్నాను. ఒక్కొక్క ముద్ద తీసుకొని మనకి పొడి పిండి కావాలనుకుంటే సగ్గుబియ్యం మనం మిక్సీ పడతాం కదండి, అప్పుడే అదే పిండి తీసుకోవచ్చు. లేకపోతే రైస్ పిండి, బియ్య పిండి ఉంటుంది కదండి, దాన్నైనా తీసుకోవచ్చు అనమాట. తీసుకొని ఇట్లా చపాతీలాగా రోల్ చేసేసుకోవాలా. రోల్ చేసేసుకొని మనకి సైడ్లో కొంచెం క్రాచెస్ వస్తాయి. క్రాచెస్ లేకుండా ఉండాలంటే ఒక ఏదన్నా మూత ఉంటుంది కదండి, గిన్నెల మీద బాక్సుల మీద మూత, అది పెట్టి కట్ చేసుకొని చుట్టూ ఎక్సెస్ దాంతో తీసి మళ్ళీ పిండిలో కలుపుకోవచ్చు, మళ్ళీ ఫ్రెష్గా చేసుకోవచ్చు అనమాట. చూడండి, నేను ఇంకా పెనం మీద పెట్టేసి కాల్చుకుంటున్నాను. చాలా బాగుంటాయి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయండి. మీరే ఆశ్చర్యపోతారు తిన్నాక అలా ఎలా అనిపించిందో. ఇంట్లో ట్రై చేయండి, ట్రై చేయటం కాదు, చేయండి కంపల్సరీగా. ఫ ఉపవాసాలప్పుడు తినొచ్చు, చాలా మంచిది ఇది. ఉపవాసాలకు తింటే నార్త్ సైడ్ ఎక్కువ వాడుతుంటారు, ఇలాగా చేసుకొని తింటుంటారు అనమాట ఉపవాసాలకి. చూడండి, నేనైతే కొంచెం నెయ్యి అప్లై చేసుకుంటూ కాల్చుకుంటున్నాను. చాలా బాగా పొంగుతాయి, బాగా చాలా బాగుంటాయి. సగ్గుబియ్యం పరోటా అంటారు ఇది, చాలా బాగుంటాయి. ఇలా కాల్చుకొని రెండు వైపులు కాలిందాక కాల్చుకొని తీసేసుకోవటమేనండి. చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. ఈ వీడియో నచ్చితే మటుకి ఖచ్చితంగా ఒక లైక్ అయితే ఇవ్వండి మీకు ఈ రెసిపీ నచ్చితే. అండ్ మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి. మళ్ళీ నేను ఇంకోటి చూపిస్తున్నాను చూడండి, ఇట్లా రుద్దుకోవాలా. కొంచెం క్రాచెస్ అనేవి వస్తాయండి, అందుకే మూత పెట్టి కట్ చేసుకోవాలనేది. కొంచెం అంటే పిండి సగ్గుబియ్యం అనేది వాటర్ అబ్జర్వ్ చేస్తుంది బాగా, అందుకని. చూడండి, నేను బాక్స్ మూత పెట్టి కట్ చేసేసాను. చూడండి, రౌండ్గా వచ్చేసింది. ఒకవేళ మీకు తీసేటప్పుడు రాకపోతే ఇట్లా ఉంటే కదండి, మనము దోశ తీస్తాం కదా, దాంతో ఇట్లా కింద ఇలా అనంగంలోనే వచ్చేస్తుంది అనమాట. తీసేసుకొని పెనం మీద వేసుకోవటమే, విరగదండి, కొంచెం మనం జాగ్రత్త తీసుకోవాలా అంతేను. చలో మళ్ళీ పెనం మీద వేసి ఒక సైడ్ కాలిన తర్వాత మళ్ళీ రెండో సైడ్కి తిప్పుకొని నెయ్యి కానీ ఆయిల్ కానీ అప్లై చేసుకొని కాల్చుకోవటం ఇంకా అన్నీ చాలా బాగుంటాయి. దీంట్లో చట్నీ చేశాను, పెరుగు చట్నీ చేశాను, మళ్ళీ ఏదైనా కర్రీలో అయినా తినొచ్చండి, చాలా బాగుంటాయి. నిన్న చట్నీ చేసుకున్నాను సింపుల్గా. చూడండి అన్నీ రెడీ చేసుకున్నాను, చాలా బాగా వచ్చాయి. అన్నీ పొంగుతాయండి, అన్నీ పొంగుతాయి, పొంగకుండా ఉండు. చాలా సాఫ్ట్గా అసలు దూ మెత్తగా భలేగా ఉంటాయండి, అంత బాగుంటాయి. పిల్లలు మా పిల్లలైతే కొట్టుకొని కొట్టుకొని తిన్నారు, అంత బాగున్నాయి అన్నమాట. టేస్ట్ అయితే అద్దరిపోతాయి. ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ చేయండి. నేనైతే చట్నీ అండ్ పెరుగులో తింటున్నాను, చాలా బాగున్నాయి. ట్రై చేయండి ఫ్రెండ్స్, ఖచ్చితంగా ట్రై చేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంటాయి, చూపిస్తున్నాను చూడండి, అన్నీ క్లియర్గా చూపిస్తున్నాను. రెడీ చేసి నేను చేసుకున్నాయి మొత్తం. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends. Thank you.